Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ పాలకూర కీమా కర్రీ. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. పాలకూరతో యాడ్ చేసి కర్రీని చేస్తే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకొని యాభై గ్రాముల వరకు ఆయిల్ని వేయాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి ఇలా యాడ్ చేయాలి. ఆనియన్ పూర్తిగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి టూ టీ స్పూన్స్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసి కలపాలి. అయితే నేను పచ్చి ధనియాల పౌడర్ని వేస్తున్నాను కాబట్టి పోపులోనే యాడ్ చేస్తున్నాను. ఈ ధనియాల పౌడరు ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది. గ్రేవీ కావాలనుకునే వాళ్ళు ధనియాల పౌడర్ని ఎక్కువగా వేసుకోవచ్చు. ఆనియన్స్ అల్లము వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కీమాను కూడా యాడ్ చేసి కొంచెం మెంతి కూరను కూడా యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి కుక్కర్ మూతని పెట్టి ఏడు నుంచి ఎనిమిది విజిల్లు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి పాలకూరని కూడా ఉడికిస్తున్నాను. అయితే ఒకేసారి కీమా పాలకూరని ఉడికిస్తే మినరల్స్ అన్నీ తగ్గిపోతాయి. అదేవిధంగా టేస్ట్ అనేది అంతగా ఉండదు. పూర్తిగా ఉడికిన కీమాకి ఉడికించిన పాలకూరని కూడా యాడ్ చేసి మరొక ఐదు నిమిషాల పాటు నీరంతా పోయేంత వరకు ఉడికించాలి. ఇలా విడివిడిగా ఉడికిస్తేనే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఫోర్ టీ స్పూన్స్ వరకు కారంని, టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని, పావు టీ స్పూన్ వరకు మసాలా పౌడర్ని వేసి పూర్తిగా కలిపేసి మరొక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే అలా ఉడికించి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కీమా పాలకూర కర్రీ అనేది రెడీ. వయసు వచ్చిన పిల్లలకి అండ్ బాలింతలకి ఐరన్ ఎక్కువగా అందుతుంది అండ్ ప్రోటీన్ కూడా ఎక్కువగా అందుతుంది. నార్మల్గా కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. హాఫ్ కేజీ కీమాకి ఇవే కొలతలతో తయారు చేసుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.